Welcome to the Voice of Reason. ఇవాళ how not to be an ఉల్లు గురించి చర్చించుకుందామని నేను అనుకుంటున్నాను. అంటే హిందీ తెలిసిన వాళ్ళందరికీ తెలుసు, ఉల్లు బన్ గయా, ఉల్లు బనా దియా అని అంటూ ఉంటారు. ఉల్లు అంటే గుడ్లగూబండి, ఇంగ్లీష్లో ఔల్ అంటాం. పెద్ద కళ్ళతో గుడ్లప్పకించి చూస్తూ ఉంటుంది గుడ్లగూబ. ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని నాగరికతల్లో గుడ్లగూబని ఒక విజ్ఞతతో ఆలోచన బాగా చేసే ఒక జంతువుగా, ఒక పక్షిగా చూస్తూ ఉంటారు. The wise owl అంటారు. స్టోరీస్లో కూడా అదే చూస్తూ ఉంటాం. కానీ మన దేశంలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో హిందీ మాట్లాడే వారికి ఉల్లు అంటే ఈజీగా నమ్మేసే వ్యక్తి అన్న ఒక భావన. మన కల్చర్లో, ముఖ్యంగా హిందీ భాషలో ఉల్లు అన్నది ప్రతి విషయంలో కూడా ఎవరినైనా మీరు టోకరా వేయగలిగితే వాళ్ళని ఉల్లు అంటారు. ఇట్టమల్ల చంద్రయ్య గారు, వారు సూర్యాపేటలో ఉంటారు. ఆయన చెప్పారు ఒక ట్రైనింగ్ ప్రోగ్రాంలో, గ్రామస్తులందరినీ కూర్చోబెట్టి ఎవరైనా ఏదైనా చెప్తే మీరు మోసపోవాల్సిన అవసరం లేదు, మీరు ఆలోచిస్తే చాలు అన్నది ట్రైనింగ్ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. దాంట్లో చంద్రయ్య గారు చెప్పారు, నన్ను మోసం చేయకుండా ఇది సాధ్యమా అన్న ప్రశ్న మనం వేసుకుంటే సగానికి సగం మోసాలు ఆగిపోతాయి అని. మనం పేపర్లలో ఇదివరకు, ఇప్పుడు తగ్గినాయి థ్యాంక్ఫుల్లీ, పేపర్లలో చూస్తూ ఉంటాము. ఎవరో ఒక ఆయన ఒక కంపెనీ పెట్టాడు. నాకు గుర్తున్న స్టోరీ విజయవాడలో జరిగింది. ఒక ఆయన ఒక కంపెనీ పెట్టాడు. మీరు 100 రూపాయలు కడితే చాలు మీకు ఫ్రిడ్జ్ వస్తుంది, లేకపోతే మీకు ఒక టీవీ సెట్ ఇస్తారు. 200-300 కట్టేటప్పటికి నెలకి 100, మూడో నెలకు వచ్చేటప్పటికి మీకు పెద్ద పెద్ద గిఫ్ట్స్ వస్తాయి అని. చాలామంది ఇటువంటి కంపెనీల్లో డబ్బులు కట్టారు, చీటీ కట్టినట్టుగా. ఓ సంవత్సరం ఇట్లా కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఉడాయించేశారు, కొన్ని వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసుకుని. ఒకటేమో అత్యాస, 100-200 రూపాయలకి వేల రూపాయలు విలువ చేసే టీవీ ఎవరో మనకి ఇచ్చేస్తున్నారు అని అంటే ఫస్ట్ లైన్లో నుంచి నా మొదటి టీవీ నేనే తెచ్చుకోవాలని పరిగెత్తేవాళ్ళు. అది అత్యాస. కానీ ఇన్ని విషయాలు తెలిసి చదువుకున్న వ్యక్తులు ఇది ఎలా సాధ్యమన్న ప్రశ్న వేసుకోని కారణంగానే అక్కడికి వెళ్ళారు. చంద్రయ్య గారు అంటారు, నన్ను మోసం చేయకుండా ఇది సాధ్యమా అన్న ప్రశ్న వేసుకుంటే ఇంగిత జ్ఞానానికి మనం ఇప్పుడు మనకి చెప్తున్న విషయాన్ని కంపేర్ చేసుకుని అనుసంధానం చేసుకుంటే సగం మోసాలు ఆగిపోతాయి. ఎందుకంటే ఒక బ్లేడ్ కంపెనీ పెట్టేసి ఎవడైనా సరే ఎవరినైనా మోసం చేయగలడు అన్న విశ్వాసం వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే, వాళ్ళు నన్ను నమ్ముతారు, నన్ను ప్రశ్నించరు, కాబట్టి వాళ్ళకి తెలిసే లోపలే నేను ఈ డబ్బులు తీసుకుని ఇంకో రాష్ట్రానికో ఇంకెక్కడికో చెక్కేయచ్చు అన్న ప్లాన్లు వేసుకుంటున్నారు మోసగాళ్ళు. నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను, ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉన్నాను, హేతువాదులు అనేవారు హితవాదులు, మోసపోవద్దు అని చెప్తూ ఉంటారు. మతం పేరుతో అయినా వ్యాపారం పేరుతో అయినా మోసపోవద్దరా, మనందరం సమాజంలో కలిసి బతుకుతున్నాము, నాకు తెలిసిన విషయం నీకు చెప్పిన కారణంగా నిన్ను మోసం నుండి నేను రక్షించగలిగితే నాకంటే హ్యాపీ పర్సన్ ఇంకొకళ్ళు ఉండరు, నాకు తెలిసిన విషయం నీకు చెప్తున్నాను. That is the approach. ఆయన రాతల ద్వారా ఆయన పరిచయం మస్సిమో పిగ్లూచి అనే ఒక ఇటాలియన్ సైంటిస్ట్, స్కెప్టిక్, రేషనలిస్ట్. ఆయన చెప్పారనమాట, extraordinary claims need at least ordinary proof అని. అంటే నేను ఇది చేశాను, సాధించాను, నాకు ఇది కనిపించింది, నా ఎక్స్పీరియన్స్ ఇది అని ఎవరైనా చెప్తే మనం మామూలుగా వింటాము, నమ్ముతాము మన మిత్రులైతే. కానీ సాధారణంగా సాధ్యం కాని అసాధ్యంగా అనిపించే విషయాలు కానీ ఎవరైనా మనకు చెప్తూ ఉంటే, అంటే నాకు దయ్యం కనిపించింది, నాతో దేవుడు మాట్లాడాడు, లేకపోతే ఒక ఆరు కాళ్ళ మనిషి నాకు ఇప్పుడే రోడ్డు మీద తారసపడ్డాడు, what is not regularly known to human experience, అటువంటి విషయం గురించి మీకు ఎవరైనా వచ్చేదైనా చెప్తే, చంద్రయ్య గారు అన్నట్టుగా ఇది మోసం చేయకుండా సాధ్యమా అన్న ప్రశ్న. ఆ తర్వాత మసిమో గారు చెప్పినట్టుగా extraordinary claims require at least ordinary proof. ఎవరైనా ఒక అద్భుతం గురించి చెప్తా ఉంటే కనీస రుజువులు ఏమైనా ఉన్నాయా అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. ఎవరో చెప్పంగానే అది నిజమని నమ్మాల్సిన అవసరం లేదు.